హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదృప శుభవార్త. ఇందిరమ్మ ఇల్లు L one, L two, L three లిస్టులో అయితే జరుగుతున్నాయండి. మరి ఇప్పుడు ఏ ప్రస్తుతం ఏ లిస్టు జరుగుతుంది తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే చూస్తాయండి. ఎల్ వన్ లిస్టు నాలుగు వందల చదరపు అడుగుల నుంచి ఆరు వందల చదరపు అడుగులు అరవై గజాలు లోపు మాత్రమే ఉండే వాళ్ళకి మాత్రమే బిల్ అనేది శాంక్షన్ చేస్తున్నారు. ఎల్ టూ లిస్టు అంటే డబుల్ బెడ్రూమ్స్ ఇందిరమ్మ ఇల్లు అయితే రాబోతున్నాయి. డబుల్ బెడ్రూమ్స్, ఈ డబుల్ బెడ్రూమ్స్ అనేది కూడా ఎలా అంటే ఇప్పుడు ఇన్ఫార్మ్ చేస్తున్నారండి మెసేజ్ల ద్వారా, ఫోన్ల ద్వారా. ఒకవేళ రాకపోతే మీరు మీరు వెంటనే ఈ సేవ మీ సేవ ద్వారా వెళ్ళి మీరు ఆన్లైన్లో చూసుకోండి, ఖచ్చితంగా అయితే వస్తాయి. ఇప్పుడు సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్ ఏరియాలో జిహెచ్ఎంసీ పరిధిలో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సంస్థలో, నగర పౌర సంస్థలు అయితే హైదరాబాద్లో ప్రస్తుతం అయితే జరుగుతుందండి. చూసారు కండి, ఖచ్చితంగా అయితే మీకు అన్నీ అవైలబుల్గా అయితే ఈ డబుల్ బెడ్రూమ్స్ ఇందిరమ్మ ఇల్లు అయితే రాబోతున్నాయి. ఇంతకుముందు ఇప్పుడు ఫస్ట్ లిస్ట్ వారు కూడా అవైలబుల్ అవుతున్నాయి, అన్నీ ఫస్ట్ లిస్ట్ వారు కూడా జరుగుతున్నాయి. సెకండ్ లిస్ట్ వారికి ప్రస్తుతం అయితే ఇందిరమ్మ స్టేటస్ అయితే వచ్చింది, జరుగుతుంది. లైక్ చేయండి. Thanks for watching.